Audio Jungle. Audio Jungle.
జయ జయ ప్రియ భారత జనయిత్రి చక్కటి దేశభక్తి పాటలు. జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యదాత్రి జయ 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 శత సహస్ర నరనారీ హృదయ నేత్రి జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యదాత్రి జయ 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 శత సహస్ర నరనారీ హృదయ నేత్రి జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యదాత్రి. జయ జయ సస్యశ్యామలా సుషామచలాంచేలాంచల జయ వసంత కుసుమలత చలిత లలిత చూర్ణ కుంతల జయ మదీయ హృదయాశయ లక్షారుణ పదయుగల జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యదాత్రి. జయ దిశాంతగత శాకుంత దివ్యగాన పరితోషణ జయ గాయక వైతాళిక గల విశాల పథ విహరణ జయ మదీయ మధుర గేయ చుంబిత సుందర చరణ. జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యదాత్రి జయ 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 శత సహస్ర నరనారీ హృదయ నేత్రి జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యదాత్రి. భారతీయ సోదర చక్కటి దేశభక్తి పాటలు. భారతీయ సోదరా వీరశంఖమోదరా కర్మభూమి మనదిరా ధర్మభూమి మనదిరా. భారతీయ సోదరా వీరశంఖమూదరా, కర్మభూమి మనదిరా, ధర్మభూమి మనదిరా. తాత్వికుడు అధ్యక్షుడైన తపోవనం మనదిరా, లలిత కళలకు నిలయమురా. వేదాలు పుట్టినది ఈ దేశమురా, భరతమాత ఘనత ఎంతో ఉన్నతమైనదో సాటించి చూపరా. భారతీయ సోదరా వీరశంఖమూదరా, కర్మభూమి మనదిరా, ధర్మభూమి మనదిరా. వేదాలు పుట్టిన దేశమురా మనది, గీతను బోధించిన జగద్గురువు జన్మించిన ఈ నేలరా మనది. సత్యాహింసా వీరులు కన్న భూమి మనదిరా, జన్మభూమి మనదిరా. సత్యాహింసా మార్గములో ఎన్నో విజయాలు సాధించవచ్చని చూపించిన వీరులు జన్మనిచ్చిన భరత భూమి రామనది. ధర్మవీరులను శూరవీరులు కన్నా భూమిరా, కర్మభూమి మనదిరా. భారతీయ సోదరా వీరశంఖమోదరా, కర్మభూమి మనదిరా, ధర్మభూమి మనదిరా. శాంతి దూత పయనించిన క్రాంతి పదము నడిపినది మన దేశమురా మనదిరా. శాస్త్రీజీ జన్మించి క్రాంతి పదం నడిపించిన జైత్రరథం మనదిరా. విశ్వశాంతి కామికులం విశ్వజన ప్రేమికులం మానవతావాదులమై మంచిని పంచు శ్రామికులం. దేశమాత ప్రగతి కోసం, దేశమాత రక్షణ కోసం నడుము బిగించరా నీవు, వీర పోరాటం చెయ్యరా. భారతీయ సోదరా వీరశంఖం ఊదరా, కర్మభూమి మనదిరా, ధర్మభూమి మనదిరా. దేశమాత స్వేచ్ఛ కోసం, దేశమాత రక్షణ కోసం అడ్డుపడిన వారితో వీర పోరాటం చేయరా. భారతీయ సోదరా, చాటించరా నీ దేశభక్తిని, ఎంతటి త్యాగమైనా చేసదనని చాటించి చూపరా నీ దేశభక్తిని.
భరతమాత స్వేచ్ఛ కోసం, ప్రగతి కోసం ఎంతటి అయినా త్యాగాలు చేసదమని చూపించరా, చాటించరా నీ దేశభక్తిని. భారతీయ సోదరా, వీరశంఖం ముదరా, కర్మభూమి మనదిరా, ధర్మభూమి మనదిరా. మంచికి మనము రక్షణగా తోడుగా నిలిచెదము, చెడుని అంతించే విప్లవకారులమై ఎదురించి పోరాడెదము, భరతమాతను రక్షించుకొందుము. బంగారు భూమి భారతావని మనదిరా, బహుపావని మనదిరా, విబుధావని మనదిరా, విపులావని మనదిరా, వేద భూమిరా మనది. బహుపావని విబుధావని భరతావని వేద భూమిరా మనది. భారతీయ సోదరా, వీరశంఖం ముదరా, కర్మభూమి మనదిరా, ధర్మభూమి మనదిరా, వేదాలు జన్మించిన బంగారు భూమిరా మనది. గీతను బోధించిన పరమాత్ముడు జన్మించిన దేశమురా, ఎందరో మహనీయులకు జన్మనిచ్చినదిరా ఈ మన భరతమాత. భరతమాత రక్షణకై ఎంతటి ప్రాణాలు త్యాగమైన చేసదమని చాటి చూపరావో భారతీయ సోదరా, వీరశంఖం ముదరా, కర్మభూమి మనదిరా, ధర్మభూమి మనదిరా. వందే మాతరం. మేరీ ప్యారీ భారత్ జై బోలో భారత్ మాతా కీ జై. ఒకటే దేశం, ఒకటే మన జాతి, చక్కటి దేశభక్తి పాటలు. ఒకటే దేశం అది భారతదేశం, ఒకటే జాతి మనది, మాట ఒక్కటే మనసొక్కటే, బాట ఒక్కటే మానవత్వం ఒక్కటే, అది ఏ మన నినాదం. ఒకే కులం మనది, ఒకే జాతి మనది, మాట ఒక్కటే మనసొక్కటే, బాట ఒక్కటే మానవత్వం.
ఒక్కటే అదే మన జాతి, అదే మన మతం. భారత సంస్కృతికి వారసులం మనమందరము కర్షకులం. భారతావని గౌరవ రక్షకులం మనమందరం. దేశమాత ముద్దు బిడ్డలం, భారత సంస్కృతి వారసులం మనమందరం. భారతమాత గౌరవ రక్షకులం మనమందరం. భారతావని ప్రగతి కోసం పాటుపడే సేవకులం మనమందరం. సేవకులం మనమందరం. మనసుంచి వడలంచి ప్రగతి మాత కోసం పాటుపడుదాం. మనసుంచి వడలంచి పని చేద్దాము దేశమాత ప్రగతి కోసం. కష్ట సుఖాలలో ఒకరికి ఒకరు తోడుగా నుందాము, కలిసిమెలిసి ఉందాము, కడదాకా మనముందాము. ఒకే కులం మనది, ఒకే జాతి మనది, భారతదేశం ఒక్కటే మనది. భరతమాత ముద్దు బిడ్డలం. ఒకటే మాట, ఒకటే బాట, ఒకటే మనసు, మానవత్వం ఒక్కటే, ఒకే కులం మనది. హక్కుల కోసం హరులు చాచుట మానుకోరా, ఇక నీవు మానుకోరా. నీ బాధ్యతలెరిగిన పౌరుడవై దేశమాత ప్రగతి కోసం పాటుపడరా. ఇక మేలుకోరా, ఇక నీవు మేలుకోరా ఓ భారతీయ సోదరుడా. ప్రతి ఒక్కరి సౌఖ్యము కోసం అందరితో అందరూ కలిసి మెలిసి ఉందాము. అందరి క్షేమమే మన క్షేమమని తెలుసుకోరా. హక్కుల కోసం అరులు చాచుట మానుకో, ఇక మానుకో. నీ బాధ్యతలెరిగిన పౌరుడవై ఇక మసులుకో. మేలుకోరా దేశమాత ప్రగతి కోసం పాటుపడరా ఓ భారతీయ సోదరుడా. దేశం మనకిప్పుడేమిస్తుందని స్వార్థము చూడక నడుచుకోరా. భావితరాల పౌరులకు బంగారు బాటను వేద్దాము. ఈ దేశం కోసం ఏమివ్వాలని యోచనతో నడుచుకో ఓ భారతీయుడా.
దేశం మనకిప్పుడేమిస్తుందని స్వార్థ చింతనతో చూడకు, నడుచుకోకు నీవు. నీ బాధ్యతను ఎరిగి గుర్తించుకొని మేలుకోరా. ఈ దేశం కోసం ఏమివ్వాలని యోచనతో ఇక మేలుకో, మసులుకోరావో భారతీయుడా. ఈ దేశం మనదని సత్యమును ఎప్పుడు మరువకురా. ప్రజలందరి క్షేమం మరువకురా. పాలించిన సేవించిన అందరి సౌఖ్యం చూడరా. అది ఏ ప్రగతికి సోపానమని తెలుసుకోరా. రేపటి పౌరుల కోసం బంగారు బాటను వేద్దాము, ప్రగతి మార్గం నడిచెదము. మానుకోరా స్వార్థ చింతన, మేలుకొని పాటుపడరా ఓ భారతీయ సోదరుడా. కన్న తల్లి లాంటి మన దేశముని మరువకురా. ఎంత ఎత్తు ఎదిగినా నీవు మన మాతృభూమిని మరువకురా. మనమంతా భారతీయులమని ఒక్కటే మన మాట, ఒక్కటే మన బాట, ఒక్కటే మన జాతి, ఒక్కటే మన దేశమని చాటించరా, చూపించరా నీ దేశభక్తిని. పరులకు చూపించరా నీ దేశమాత గొప్పతనమేమిటో చూపించరా, చాటించరా ఓ భారతీయుడా, ఓ భారతీయ సోదరుడా. మేలుకోరా, ఇక మేలుకొని పాటు పడరా. దేశమాత రక్షణ కోసం ప్రగతి మార్గమున నడుచుకోరా ఓ భారతీయుడా. ఎగురవేయరా ఎగురవేయరా ఈ జెండా మన జెండా, భారతీయ దేశపు జెండా. ఎంతెత్తు ఎగిరినా ఎదురేమున్నదే, ఎంతెత్తు ఎగిరినా ఎదురేమున్నదే. ఎగురవేయరా ఎగురవేయరా ఈ జెండా, మన భారతీయ జెండాను ఎగురవేయరా ఓ భారతీయ సోదరుడా. ఈ నీరు ఈ గాలి ఈ వెలుగులన్నీ ఈ దేశ సంపద, ఏ ఒక్కరి సొమ్ముగాను వర్ధిల్లరాదని. ఈ నీరు ఈ గాలి ఈ వెలుగులన్నీ ఈ సంపద ఈ దేశపు సంపద ఏ ఒక్కరి సొమ్ముగాను వర్ధిల్లరాదని, సమతా మమతల హక్కులు సర్వులకు సమమని మన దేశ పెద్దలు ఏనాడో చాటించారు. నీతి నిజాయితీకి, ధర్మం న్యాయానికి ప్రతిరూపం మన దేశపు జెండా. ఎగురవేయరా ఎగురవేయరా మన జాతీయ జెండాను, ఎంతెత్తు ఎగిరినా ఎదురేమున్నది, ఎగరాలి గగన వీధులలో అంబురాన్ని అంటాలి మన జాతీయ జెండా. ఈ దేశం నా దేశం, ఈ భరతదేశం, ఈ దేశం మన దేశం, ఈ భరతదేశం. ఏ ఒక్కరి సొత్తు కాదురా, ఏ నేతలది కాదురా. ఈ భరతఖండం సమభావముతో, సమైక్యతతో, మానవతా విలువలతో మన దేశం. సమభావనతో, సమైక్యతతో, మానవతా విలువలతో నడుచుకునేదేరా మన దేశం. సుజలాం సుఫలామంటూ వందే మాతరము గొంతెత్తి పాడుదాం, జాతీయ గీతం పాడుదాం. సుజలాం సుఫలామంటూ గొంతెత్తి పాడుదాం, వందే మాతరం జాతీయ గీతం పాడుదాం. ఈ భారతావనిలో సమైక్యతనే చాటుదాం, మానవతయే మనవాదమని. సమైక్యతనే మానవతయే మన మతమని చాటుదాము. కులము మతము మనకెందుకురా, మనమంతా ఒక్కటేనని చాటించదము పాటించదము. ఎగురవేయరా జెండా, ఎగురవేయరా మన భారతీయ జెండా. ఎంత ఎత్తు ఎగిరినా ఎదురేమున్నది, అంబరాన్ని అంటాలి. గగన వీధిలో రెపరెపలాడుతూ ఎగురవేయరా మన జెండా, ఓ భారతీయ సోదరుడా.
దేశమాత రక్షణ కోసం ఎంతటి త్యాగాలైనా చేస్తామని చూపించు చాటించరా నీ దేశభక్తి ప్రేమను. చూపించు చాటించరా నీ దేశభక్తి ప్రేమను. మనమంతా భారతీయులం, భరతమాత ముద్దు బిడ్డలమని చూపించరా చాటించరా. ఎక్కడనున్నా ఎంతెత్తు ఎదిగినా మనమంతా భారతీయులమని కడదాకా కలిసిమెలిసి ఉంటాము, కడవరకు పోరాటం చేస్తామని చాటించరా చూపించరా నీ దేశభక్తిని చూపించరా ఓ భారతీయ సోదరా, ఓ భారతీయ సోదరా. దేశమాత రక్షణ కోసం ఎంతటి త్యాగాలైనా ఎంతటి పోరాటమైనా చేస్తామని చూపించండి చాటించండి ఓ భారత వీరులారా, ఓ భరతమాత ముద్దు బిడ్డలారా. ఎగురవేయరా మన జాతీయ జెండా, రెపరెపలాడుతూ ఎగరాలి గగన వీధులలో అంబరాన్ని అంటే సంబురాలు చేయండి. ఎంత ఎత్తు ఎగిరినా ఎదురేమున్నది మన జెండా, ఎగురవేయరా మన జాతీయ జెండా ఓ భారతీయుడా. జయ జయ భారత మాతకు జేజేలు. జయ జయ భారత మాతకు జేజేలు. పావన గీతను బోధించిన పుణ్యభూమి రామనది, ఇంటింటా ఎగురవేయును మన జాతీయ జెండా. గగన వీధులలో రెపరెపలాడేను మన జెండా. జయ జయ భారత మాతకు జేజేలు. జయ జయ పావన గీతా మాతకు జేజేలు. ఆ సేతు హిమాచలమంతా బంగారు పసిడి పంటలతో అలరారే బంగారు భూమి మనదిరా. గంగా యమునా సరస్వతి నదులు ప్రవహించగా పాడి పంటలకు లోటేమున్నదిరా. అన్నపూర్ణ దేశం మనది, అందరినీ ఆదుకునే కన్న తల్లి లాంటి దేశం మనది. జయ జయ భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు, పావన గీతా మాతకు జేజేలు. వేదాలు పుట్టిన దేశం మనదిరా, ఎందరో వీరులను కన్న భూమి మనదిరా. ధర్మం న్యాయానికి ప్రతిరూపం మన దేశమురా, సమైక్యతా భావముతో నడుచుకునేదే మన దేశమురా. సత్యాహింసా మార్గములో ఎందరో శాంతి కాములు నడుచుకొని స్వతంత్ర భారతదేశం లభించినది మనకు నేడు వారి త్యాగ ఫలముతో. జయ జయ భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు, పావన గీతా మాతకు జేజేలు. ప్రతి ఇంట ఎగురాలి మన జాతీయ జెండా. ఎందరో పుణ్యవతులు జన్మించిన భూమిరా, ఎందరో వీరులను కన్నా భరత భూమిరా. ఎందరో త్యాగాలకు ప్రతిరూపం ఈ దేశమురా. ధర్మం న్యాయం నడుచుకునేదే మన దేశం, మానవతయే మన మతమని చాటించి చూపించిన బంగారు భూమి మనదిరా. జయ జయ భారత మాతకు జేజేలు, జయ జయ భరత మాతకు జేజేలు, జయ జయ పావన గీతా మాతకు జేజేలు. అందరినీ సమభావముతో చూసేదే మన దేశం, అందరికీ అన్నపూర్ణాదేవివై అందించేనురా, పాలన చేసేనురా, ఆదరించి ఆదుకునేది ఈ భరతమాత గొప్పదనమేమిటో చూపించరా, చాటించరా. ఓ భారతీయుడా, నీ దేశమాత గొప్పతనమేమిటో తెలుపరా.
చూపించరాని దేశభక్తి ఎంత ఉన్నతమైనదో, చూపించరావో భారతీయుడా. జయ జయ భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. జయ జయ పావన గీతా మాతకు జేజేలు. ఎగరాలి మన జాతీయ జెండా, ఇంటింట ఎగరాలి గగన వీధులో రెపరెపలాడుతూ. అంబురమంటే సంబురాలు చేయాలి, దేశమాత ప్రగతి కోసం పాటుపడాలి. ఒకరికి ఒకరు తోడుగా నుండాలి, కడదాకా నుండాలి ఓ భారతీయుడా.